ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధిలో అన్స్టాపబుల్ అంటూ దిగ్గజ పారిశ్రామికవేత్త మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. చంద్రబాబును ఆపగలిగేవారు ఎవరూ లేరని ఆయన కొనియాడారు. ఈ మనిషి తిరుగులేని శక్తి, దశాబ్దాలుగా ఆయన అభివృద్ధి విధానాలకు ఆకర్షితుడిని అవుతున్నాను అంటూ ప్రశంసించారు. ఎప్పటికప్పుడు నూతన విధానాలు తీసుకురావడంతో పాటు తనతో పాటు తన చుట్టూ ఉన్న వారందరి ప్రమాణాలను ఎప్పుడూ పెంచుతూ ఉంటారని కొనియాడారు. అభివృద్ధి పట్ల చంద్రబాబు తన ఆసక్తిని ఏమాత్రం సడలనివ్వకుండా నూతన విధానాలు, ప్రమాణాలతో అందరినీ ఆశ్చర్యపరుస్తుంటారన్నారు. విశాఖలో ఈ నెల 14, 15 తేదీల్లో జరిగిన 30వ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడులకు సులభతరమైన వాతావరణం కల్పించేందుకు ఎస్క్రో విధానం ప్రవేశపెడతామంటూ సీఎం చంద్రబాబు మాట్లాడిన వీడియోను దీనికి జతచేశారు. ఆనంద్ మహీంద్రా ప్రశంసలపై సీఎం చంద్రబాబు స్పందించారు. భారత్ అద్భుతమైన వృద్ధి దశలోకి ప్రవేశిస్తోందని, ఈ సమయంలో విధానాల రూపకర్తగా భారతీయుల్లోని పారిశ్రామిక వ్యవస్థాపక శక్తిని వెలికితీయటమే తన బాధ్యత అని స్పష్టం చేశారు. పరిశ్రమల ఏర్పాటు దిశగా కొత్త మార్గాలను, నూతన ప్రత్యామ్నాయాలను వారి ముందు ఉంచుతూ వాటిని అన్లాక్ చేయడమే కర్తవ్యంగా భావిస్తున్నానన్నారు. దేశ ప్రగతిలో తన వంతు పాత్రను పోషిస్తున్నానని తెలిపారు. గత కొన్ని దశాబ్దాలుగా మహీంద్రా గ్రూప్ దేశానికి అందిస్తున్న సేవలు, భాగస్వామ్యం అమూల్యమైనవని, ఆంధ్రప్రదేశ్కు స్వాగతించేందుకు ఎదురుచూస్తున్నామంటూ చంద్రబాబు పోస్ట్ చేశారు.